ఇక మా గోడు ఎవరికి పట్టదా? బదిలీల తీరుపై హోంగార్డుల ఆవేదన, రాజకీయ ప్రమేయం ఏది ప్రమేయం ఉందంటూ ఆరోపణ, దూర ప్రాంతాలకు పంపొద్దని ఆవేదన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏ హోంగార్డుల కథ, వీళ్ళ కథ అంతా ఇంత కాదన్నా అది ఇప్పట్లో ఒడిసినట్టే లేదు. ఒకసారి గీళ్ళ చూద్దాం పాపం. మా గోడు ఎవరికి పట్టదా? బదిలీల తీరుపై హోంగార్డుల ఆవేదన, నిర్దాక్షిణ్యంగా బదిలీ ఎలా చేస్తారని ఆగ్రహం, రాజకీయ ప్రమేయం ఉందంటూ ఆరోపణ, ఇప్పటికే ఆర్థిక సమస్యలతో సతమతం, దూర ప్రాంతాలకు పంపొద్దని ఆవేదన, ప్రభుత్వమే పట్టించుకోవాలని వినతి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా వీళ్లకు ఉద్యోగ భద్రత లేదు, చాలీ చాలని జీతం, అది కూడా పని చేస్తేనే వస్తుంది, లేకుంటే లేదు. సెలవులు లేవు, చాకిరీ మాత్రం చేయాల్సింది, ఆరోగ్య భద్రత లేదు, రవాణా భత్యం లేదు, సమస్యలపై అధికారులతో మాట్లాడితే ఉన్న ఉద్యోగం పోతుందనే భయం, చాలీ చాలని జీతాలతో అనేక సమస్యలతో పోరాటం చేస్తూ బ్రతికీడుస్తున్న హోంగార్డులకు ఇప్పుడు అధికారులు చేపట్టిన బదిలీలు గుండె మీద రాయి వేసినంత పనైపోయింది. కనీసం వారి విల్లింగ్ అడగకుండా, వారి ఆరోగ్య ఆర్థిక భారం సమస్యలు పట్టించుకోకుండా చేపట్టిన బదిలీలతో వారు దిక్కుతోచని స్థితులలో పడ్డారు. వారి గోడు ఉన్నతాధికారుల ముందు వెళ్ళబోసుకుందామంటే ఉన్న నౌకరి ఉంటదా పోతదా అనే భయంలో గురవుతున్నారు. చిన్న జీవుల బ్రతుకులకు దూరమైన భారమే. ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత, రవాణా భత్యం వంటివి ఏవి కూడా లేకున్న అరకొర జీతాలతోని ఉన్న చోటే ఉద్యోగం చేస్తూ బతికీడుస్తున్నారు హోంగార్డులు. ఇప్పుడు వారిని సుదూర ప్రాంతం బదిలీ చేస్తే వారికి ప్రయాణ భారంగా మారుతుంది. ప్రయాణం చేయకుండా నౌకరీ చేసే చోట కుటుంబంతో సహా అద్దె ఇంట్లో ఉండడం అంటే అది వారికి తలకు మించిన భారం అవుతుందని ఆందోళన చెందుతున్నారు. పని చేస్తేనే వచ్చిన చిన్న బ్రతుకులైన తమకు దూరం బదిలీ చేయడం అంటే తమ బ్రతుకులతో చెలగాటం ఆడడమే అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇతర జిల్లాలకు బదిలీ, చాలీ చాలని జీతాలు ఉన్నా కూడా విధుల నిర్వహణలో ముందుండే హోంగార్డుల కుటుంబాల బదిలీల ప్రస్తావన వచ్చిన నాటి నుంచి భయంతో విలవిలలాడుతున్నారు. కరీంనగర్ కమిషనరేట్, రాజన్న సిరిసిల్ల జిల్లా, దాంతోపాటు జగిత్యాల జిల్లా, రామగుండం జిల్లా, మరోవైపు వరంగల్ జిల్లా, సిద్దిపేట జిల్లాల పరిధిలోని పనిచేస్తున్న 337 మంది హోంగార్డులను మే 28న చేసిన బదిలీలతో వారి కుటుంబాల పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైంది. గతంలో హెడ్ కానిస్టేబుల్ ర్యాంకు నుండి పైకి మాత్రమే జోనల్ కింద పరిగణించి పక్క జిల్లాలకు బదిలీ చేసేవారు. ఇప్పుడు దానికి విరుద్ధంగా కనీసం వాళ్ళకి విల్లింగ్ తీసుకోకుండా చేపట్టిన బదిలీలు హోంగార్డులకు తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నాయి. ఈ బదిలీలలో అవుట్ఫిట్లో పనిచేసే వారిని విల్లింగ్ అడిగి కూడా పరిగణలోకి తీసుకోకుండా దూర ప్రాంతాలకు బదిలీ చేసి ఆఫీసులలో పనిచేసే వారి విషయంలో రాజకీయ పరమైన పైరవీలతో ఆపినట్లుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంతమంది హోంగార్డులను ఒకేసారి బదిలీ చేయడం వెనుక ఆంతర్యం ఏంటనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆరో కూర జీతాలు, వీళ్ళ జీతాలు ఎంత ఉంటాయి అనుకుంటారు హోంగార్డులే? ఇక చూడరు వీళ్ళ టోపీలు, వీళ్ళ బతుకులు చూడు, మొత్తం ఎండిపోయినట్టు లేరు పాపం. మీరే చూడరు, గొడ్డు చాకరీ చేపిస్తారు వీళ్ళ చేత.
గతంలో నేను చాలా వీడియోలు చేసినా ఇప్పుడు కూడా చేస్తా. వీళ్ళ గొడ్డు షాకిరిగా చూడు, ఇదే వేరే వీళ్ళకంటే పై ర్యాంక్ వాళ్ళ చూడు ఎట్లుంటారో, వీళ్ళు మొత్తం ఎండుకపోయినట్టుంటారు. హోంగార్డులను మీరు ఏమన్నా చూడు, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. బక్కగా చిక్కి పానమంతా ఇక గాలికి ఊతే పోతాడా అన్నట్టుంటారు. ఎందుకంటే వాళ్ళ గొడ్డు చాకిరీ చేపిస్తారు. వాళ్ళ జీతభత్యాలు కానీ, వాళ్ళ కష్టాలు కానీ, వాళ్ళ కన్నీళ్ళు కానీ పాపం అనిపిస్తుంది వీళ్ళని చూస్తే నిజంగా. అరకొర జీతాలు. 2014 ముందు వారి జీతం ఎంత ఉండే? 9,000 ఉండే. గత ప్రభుత్వ హయాంలో వారి సేవలను గుర్తించి మొదట 12,000 చేసిళ్ళు, తర్వాత 20,000 చేసిళ్ళు, ఆ తర్వాత 27,000 పెంచగా ప్రస్తుతం ప్రభుత్వం 79 రూపాయలు మాత్రమే పెంచింది. అరొకరో జీతాలను వెల్లదీస్తున్న తమ జీవితాల మీద ప్రస్తుత బదిలీలతో ప్రభావం పడుతుందని హోంగార్డులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పెద్ద మనసుతో తమ బాధలను గమనించి తమ సమస్యలను గుర్తించి న్యాయం చేయాలని వారు కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఏం చేస్తారు వాళ్ళు? ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి సెలవులు ఉండవు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే వీళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా వెళ్ళాల్సిందే. ఇంకొక ఘోరమైన పరిస్థితి ఏంటంటే వీళ్ళకి ఇచ్చే ఈ 27,000 జీతాలలో ఇప్పుడు పక్కా జిల్లా కేసీలు అనుకో, ఆడ రూమ్ రెంట్ 10,000 పోతుంది, ఆ ఇంట్ల ఖర్చులో 5,000 పోతాయి, దాంతో పాటుగా ఏదైనా చిన్న నొప్పి అంటే రోజు వాళ్ళు తిరగడానికి 5,000 అయిపోయినాయి 20,000, ఇక మిగిలిన 7,000, 7,000 కీలకత్వం దుకాణం బంద్. ఇంకా వాళ్ళ జీవితాలు ఏం చేయంటారు పాపం. హోంగార్డులను పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వం పట్టించుకోదండి. హోంగార్డులను చూడంగానే ఏదో గొడ్డు చాకరీ చేసేటోళ్ళ లెక్క చూస్తారు పాపం వాళ్ళు. వాళ్ళని కనీసం ఎక్కడా కూడా వాళ్ళకి న్యాయం చేసిన దాఖలాలు కానీ న్యాయం చేసే దాఖలాలు కూడా కనబడాయి.